అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందించడమే కూటమి ప్రభుత్వం ధ్యేయమని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉన్నప్పటికీ గత ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. మంగళవారం వలేటివారిపాలెం మండలం అంకభూపాలపురం పంచాయతీలో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అంకభూపాలపురం గ్రామంలో గత ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని, గ్రామంలో మౌలిక వసతులు ఏర్పాటు చేయడానికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని గ్రామ ప్రజలకు భరోసా ఇచ్చారు. అక్కడ ప్రజలు చెప్పిన సమస్యలను వీలైనంత త్వరలోనే పరిష్కరించాలని అక్కడ ఉన్న అధికారులకు సూచించారు. గత వైసీపీ ప్రభుత్వంలాగా సాకులు చెప్పటం లేదని, 1వ తేదీనే సెలవు రోజు వస్తే ఒకరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నరేంద్రదేవ్, ఎంఆర్ఓ హమీద్, మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీనరసింహం, పార్టీ నాయకులు ప్రగడ శ్రీనివాసులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.